నివా అంటే రాయలసీమకు ఒక వరం ఒక జీవనాడి అటువంటి జీవనాడి అయినటువంటి నివాకు ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి సవర్ణ హస్తాలతో భూమి పూజ దగ్గర నుండి మరి ఈ రోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ సామర్థ్యం కలిగినటువంటి పంపుల ద్వారా మరి వేళ హంద్రీనివాకు నీరు అందించడం అని అంటే ఈవేళ రాయలసీమ మీద చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్దికి ఇది ఒక నిదర్శనం ఆ రోజు రెండు వేల పంతొమ్మిది సమయానికి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ సామర్థ్యం కలిగినటువంటి మోటార్లు ఆల్రెడీ బిగించబడి ఉన్నాయి హంద్రీ నివా మీద ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై కల్లా హంద్రీనివాను వైండింగ్ చేసి లైనింగ్ చేసి ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ నీరు ఇస్తానని ప్రగల్భాలు పలికాడు ఒక సంవత్సరం కాదు కదా ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల్లో హంద్రీనివా మీద ఒక తట్ట మట్టి తీయలేదు హంద్రీనివా మీద ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు హంద్రీనివా మీద ఒక్క అరబస్తా సిమెంట్ పని చేయలేదు పనులు చేయకపోతే చేయకపోయాడు ఇంకా ఎంత అన్యాయం అని అంటే ఆ రోజుల్లో ఏదైతే ఆ యొక్క మోటార్లకి అయినటువంటి కరెంటు బిల్లులు కూడా బకాయి పెట్టినటువంటి వ్యక్తి ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి అంటే నాకు తెలుసుండి